హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే రైతు రుణమాఫీ అయితే మరో కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. సో చూసుకున్నట్లయితే ఈ 2 లక్షల రూపాయలు ఎవరైతే ఉన్నాయో క్రాప్ లోన్ తీసుకున్నారో ఇవి వచ్చేసి ఏ తేదీలోపు తీసుకున్న వారికి మాత్రమే. ఇంకా ఈ రుణమాఫీ అనేది అప్లై అంటే ఇంకా ఎన్ని రోజులలో ఈ రుణమాఫీ అనేది జరుగుతుంది. ఇంకా అసలు వచ్చేసి ఆల్రెడీ వాళ్ళు తెలిపిన ప్రకారం ఏంటి, ఈ 31వ తారీఖు లోపుగా సో రుణమాఫీ అయితే పూర్తి సమాచారం ఇస్తామని తెలిపారు. కాకపోతే ఇంకా ఎటువంటి సమాచారం అయితే ఇవ్వలేదు. సో ఇప్పుడు వచ్చేసి ఈ రుణమాఫీ అనేది అవుతుందా అవ్వదా, ఇంకా ఈ నెలలో వచ్చేసి కంప్లీట్ అయితే కంప్లీట్ కాదని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి అయితే రుణమాఫీ అయితే పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే సో చూసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఈరోజు అయితే కీలక ప్రకటన అయితే చేసింది. సో చూసుకోవచ్చు, ఎలక్షన్ల ముందు ఏదైతే మాట ఇచ్చిందో రుణమాఫీ అయితే సో తాజాగా వచ్చేసి 2 లక్షల రుణమాఫీ సో కాంగ్రెస్ ఇచ్చిన రుణమాఫీ అయితే దృష్టి పెట్టింది. సో ఆల్రెడీ ఇప్పటికే చూసుకోవచ్చు, సో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కూడా 100 రోజులు దాటింది. అయినా ఎటువంటి రుణమాఫీ అయితే ఎటువంటి సమాచారం అయితే ఇవ్వట్లేదు. సో చూసుకున్నట్లయితే ఇప్పుడైతే సో చూసుకోవచ్చు తాజాగా సో రైతు రుణమాఫీ అయితే కీలక ప్రకటన. సో ఒకేసారి రుణమాఫీ ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుందనే సో రైతుల అప్పులు అనేది వివరాలను సేకరించే పనిలో ఉందని అయితే సో అందరూ చెప్తున్నారు. సో మన జూపల్లి కృష్ణారావు గారు కూడా తెలిపారు. సో కోదండరాం అందరూ తెలిపారు. సో ఈ వచ్చేసి ఎవరైతే ఫస్ట్ అయితే అందరినీ ఎవరైతే సో రైతులు ఇప్పటికీ ఎంతమంది అంటే రుణమాఫీకి అర్హులు ఉన్నారో సో 2 లక్షల రూపాయలు మాత్రమే రుణమాఫీ కింద అయితే సో చేస్తారు. సో అందులో భాగంగా ఇప్పటికొచ్చేసి రైతులకు ఒకే దఫాలో రుణమాఫీ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో 2023 డిసెంబర్ 7కు ముందు తీసుకున్న రుణాలని మాఫీ చేయనట్లయితే సమాచారం. ఈ 2 లక్షల లోపు ఉన్న రుణాలు మొత్తం వచ్చేసి 28,000 కోట్లు ఉన్నాయి. కేవలం ఎవరైతే 2 లక్షల లోపు రూపాయల లోపు తీసుకున్న వారికి మాత్రమే మొదటిగా అయితే రుణమాఫీ అయితే చేయాలని చూస్తున్నారు. 2 లక్షల పై ఉన్న వారికి అయితే సో 2 లక్షలు చేసి పైన వరకు అయితే ఆపుతారు. సో చూసుకోవచ్చు, ఈ 2 లక్షల రుణమాఫీ కోసం అయితే ఫస్ట్ అయితే బ్యాంకుతో సంప్రదింపులు జరుపుతున్నట్టయితే సీఎం అయితే ఇదివరకే చెప్పారు. సో ఈ విషయం కొలిక్కి వస్తే త్వరలోనే రైతు రుణమాఫీ అమలు అయ్యే అవకాశం ఉంది. సో ఈ 2 లక్షల రూపాయల వరకు రుణాలను ఒకేసారి మాఫీ చేయాలా లేదా విడతల వారీగా మాఫీ చేయాలనే విషయంపై అయితే ప్రభుత్వం అయితే సమాలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఒకే విడతలో మాఫీ చేయాలనుకుంటూ ప్రత్యేక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేసి దాని ద్వారా బ్యాంకులకు అయితే రుణమాఫీ డబ్బులు అయితే చెల్లించనుంది. సో ఆ తర్వాత విడతల వారీగా కార్పొరేషన్కి అయితే ప్రభుత్వం రుణమాఫీ డబ్బులు తిరిగి చెల్లిస్తుంది. అయితే ఈ విషయంపై అయితే ఇప్పటివరకు అయితే సో అధికారులు కూడా స్పందించలేదు. సో మొన్ననే వచ్చేసి జూపల్లి కృష్ణారావు గారు తెలిపారు. సో రుణమాఫీపై అయితే పూర్తి సమాచారం అయితే వస్తుంది. సో వెంటనే రాగానే మీకు కూడా రుణమాఫీ అయితే చేస్తామని. సో తాజాగా ఇవాళ వచ్చేసి రుణమాఫీ కూడా కొత్త న్యూస్ అయితే రావడం జరిగింది. సో చూసుకోవచ్చు, ఇక్కడ రుణమాఫీ అయితే సర్కారు కసరత్తు, రైతు రుణమాఫీ అయితే సో గతంలో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా ఏర్పాట్లు బ్యాంకులతో ఇప్పటికే చర్చించిన సీఎం. సో బ్యాంకర్లతో కూడా చర్చించారు. ఇంకా ఏముంది, జస్ట్ ఇక ఓకే అయితే ఏమంటే రుణమాఫీ కూడా స్టార్ట్ అయితే అయిపోతుంది. సో రైతు రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు ప్రారంభించింది. గతంలో జరిగిన తప్పులు పునరావృతం కాకుండా పకడ్బందీగా ఏర్పాటు చేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే బ్యాంకులతో దీనిపై చర్చించారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల వరకు అయితే పంట రుణమాఫీకి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని అయితే అధికార వర్గాలు అయితే చెబుతున్నాయి. సో గతంలో 1,00,000 రూపాయల వరకు పంట రుణాలు మాఫీ చేస్తామని చెప్పి అధికారం చేపట్టిన బీఆర్ఎస్ అయితే రుణమాఫీ చేసేందుకు రకరకాల కొర్రీలు పెట్టిందని అయితే ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పదే పదే ఆరోపణలు అయితే గుప్పించిన సంగతి తెలిసిందే. సో రాష్ట్రంలో మొత్తం 40.66 లక్షల మంది రైతులకైతే 25,900 16 కోట్లు మాఫీ చేయాల్సి ఉండగా కుటుంబ సభ్యులు ఒకరికి మాత్రమే వర్తిస్తుందని, సో కొంతమందికి అయితేనే రుణమాఫీ చేసిందని ఆ ప్రభుత్వంపై అయితే ఆరోపించి, సో ఇప్పుడు వచ్చేసి వీరైతే ఒకేసారి ఎవరైతే 2 లక్షల లోపు తీసుకున్న రుణాలు అయితే ఒకేసారి మాఫీ చేయాలని అయితే చూస్తున్నారు. సో ఇంకా చూసుకోవచ్చు, ఆల్రెడీ బ్యాంకర్తో సమావేశం అయిపోయింది కాబట్టి ఇంకొక ఈ ఎవరైతే ఈ 31 తర్వాత రైతు బంధు అయిపోగానే రుణమాఫీపై కూడా సో చర్చ అయితే స్టార్ట్ అయితే అవబోతుంది. సో వెంటనే రుణమాఫీ కూడా చేస్తారు, కాస్త వెయిట్ చేయగలరు. సో మీరు వచ్చేసి మీరు ఇంతవరకు అసలు మీకు ఎంత రుణమాఫీ క్రాప్ లోన్ తీసుకున్నారు, ఇంకా ఏ బ్యాంకులో తీసుకున్నారు అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మీరు వచ్చేసి 2 లక్షల లోపు తీసుకున్నట్లే మాత్రం అయితే సో మీకైతే వచ్చే నెల సో స్టార్టింగ్ నుంచి అయితే వచ్చే నెల మొదటి నుంచే మొదలు పెడతారు. సో ఈ ప్రక్రియ అనేది సో వెంటనే మీకు కూడా రుణమాఫీ అయితే ఏమంటే అవుతుంది. సో ఇంకెవరైతే మన ఛానల్ మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకుని మన వచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.